టీ స్టాల్ మీద కేటీఆర్ ఫోటో పెట్టుకున్నాడని హోటల్ మూసేయించారు సిరిసిల్ల కలెక్టర్. సిరిసిల్ల బతుకమ్మ ఘాట్ వద్ద బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి కేటీఆర్ టీ స్టాల్ అని పెట్టుకుని గత 4 సంవత్సరాలుగా టీ స్టాల్ నడుపుతున్నాడు. ఈ రోజు ఉదయం బతుకమ్మ ఘాట్ వద్దకు వచ్చిన సిరిసిల్ల collector Sandeep Kumar tea stall వద్ద కేటీఆర్ ఫోటో చూసి ఆగ్రహించారు. కలెక్టర్ దానికి ట్రేడ్ లైసెన్స్ ఉందా, హోటల్ బంద్ చేపించు అని మున్సిపల్ అధికారులకు చెప్పారు. వెంటనే రంగంలోకి దిగిన మున్సిపల్ అధికారులు వచ్చి హోటల్ బంద్ చేయించారు. స్థానికులు ఇదేం న్యాయమని ప్రశ్నించగా మాకు అవన్నీ తెలియదు, కలెక్టర్ హోటల్ బంద్ చేయించమని చెప్పాడని మున్సిపల్ అధికారులు చెప్పారు.
కమిషనర్ చెప్పింది కలెక్టర్ చెప్పింది.
దేనికి రీజన్ ఏంది కావాలి? చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తావు?
అది నేను అడగచ్చా?
ఆ దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా.
కారణం ఏం చెప్పారు? కారణం ఏం చెప్పారు?
ఇప్పుడు వచ్చి చెప్పేటోడు నువ్వు, అడిగేటోడు నువ్వే కదా.
వాళ్ళకే వాళ్ళకే.
మాకేం చెప్పలేదు సార్.
వాడికి ఏం చెప్పలే,
ఇప్పుడు ఏమైంది?
లైసెన్స్ మాకు ఏం చెప్పలేదు కరెక్ట్.
ఏం చెప్పలే.
వచ్చింది వచ్చిండు.
ఇప్పుడు నువ్వు ఒక చిరు వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా.
ఏం చేసిండు?
ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే.
ఎందుకు
పోస్టర్ తీసేస్తారా? పోస్టర్ తీసేస్తారు.
వాళ్ళకి ఏమో మరి ఏం చెప్పిండు ఆయన?
అంటే కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
నాకు అవన్నీ తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ బంద్ చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే.
ఇప్పుడు చెప్పలేదు కలెక్టర్.
మాకు చెప్పలేదు సార్, బంద్ చేయమని చెప్పలే.
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
చూసుకున్నామే అంతే.
వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటున్నాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము ఏం చెప్తాం దానికి?
అరే నువ్వు వచ్చి చెప్తున్నప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు, లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు ఆయన,
అదే చెప్పబ్బా,
ఎందుకు
తీసుకోలేదు ఆయన.
ఈ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమన్నారు.
పెద్దనా ఎగిరిపోయిందా?
ట్రేడింగ్ ఏమైనా చేస్తున్నాడా?
ఇక ఇప్పుడు నాకు చెప్తే లాభం మామ,
చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా? నువ్వు ఒక ఆఫీసరు ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి.
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమన్నారు.
లేదా తీసుకోబ్బా.
అది చెప్తాడు ఇన్స్పెక్టర్ గారు ఒక నోటీస్ ఇవ్వండి.
ఎక్కడున్నా అది వాళ్ళు మనకేం తెలుస్తుంది?
ఇది మరీ దారుణం కదా సార్.
అంటే కేటీఆర్ ఫోటో కనబడితే బంద్ చేపిస్తారా? లేదా కేటీఆర్ సిరిసిల్ల నుంచి ఎలాగొట్టుర్రు ఇక. ఇక్కడి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే పనులు తీసేయమని చెప్పు.
ఇప్పుడు మరి కలెక్టర్ గారు ఫోటో పెట్టుకోమంటారా? కలెక్టర్ మీ ఫోటో పెట్టుకోమంటారా?
ఇక ట్రేడ్ లైసెన్స్ ఉండకపోతే అయిపోతుంది.
ఊరి చాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు అయితే 500 కోసం. అది ఏందో నాకు తెలియదు సార్. మీరు ఇచ్చిన మీరు రిసిప్ట్ ఇది తీసుకుంటాం. అది ఏంటిదో అది ఏడుస్తారో కూడా నాకు తెలియదు. అది ఏదో మీరు రిసిప్ట్ ఇది తీసుకుంటాం. బంద్ చేయమంటే మాత్రమే బంద్ చేయం. అవసరం ఉంటే పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకొని వస్తా అయింది ఆ కలెక్టర్ పేరు మీద.
మరి గాలను కూడా ఇబ్బందులు పెట్టడైతే కరెక్ట్ కాదు. కొత్తగా ఇట్లా మొత్తం ఫుట్పాత్ మీద ఉన్న మొత్తం షాపులన్నీ తీపిర్రు, మొత్తం తీపిర్రే. అవసరం రిటర్న్ పిటిషన్ కూడా ఇస్తాం. ఇక మీకు అందరికీ రిటర్న్ పిటిషన్ ఇస్తాం. సిరిసిల్లలో ఉన్న ఫుట్పాత్ వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా తీపిర్రు, అందరు ట్రేడ్ లైసెన్స్ చూపెట్టమని.
మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరా, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అని, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుడు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిది అంటే అది లైసెన్స్ కావాలంటే ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇరి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయ కూడా బతకటం. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30, 10 వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా ఒకటి రాడు ఈ బాబులకు. ఏమున్నా 10 గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సావమంటే తప్ప.
కేటీఆర్ బొమ్మ పెట్టినందుకే ఇది ఇట్లా చేస్తున్నారు.
కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కన్ను మండింది, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు చెప్తున్నారు?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న అనుకో, నా అన్న. ఇది మరీ ఇంత దారుణంగా సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. గరీబోడు బతకకుండా అవుతుంది. ఆ మున్సిపల్ సాయిలు పోసి పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళకి అధికారులకు ఇస్తా, రోజు 300-400 ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీ చాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక చాయ్ ఇచ్చేస్తా, రోజు 400 ఇమ్మను, మాకు చాలు.